అలిపిరి మెట్ల మార్గంలో ఏడో మైలు వద్ద ఏర్పాటు చేసిన ప్రాథమిక చికిత్స కేంద్రాన్ని T T D chairman B R Naidu, E O Anil Kumar Singhal, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి ఆదివారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ నడకదారి భక్తుల సౌకర్యార్థం ఏడో మైలు వద్ద ప్రాథమిక చికిత్స కేంద్రాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో భక్తులు ఈ కేంద్రం వద్ద వైద్య సేవలను వినియోగించుకునేందుకు వీలుగా ఇప్పటికే శ్రీవారి మెట్టు మార్గంలో కూడా ప్రాథమిక చికిత్స కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ తిరుమలలో వైద్య సౌకర్యాలను విస్తృతం చేయడంలో భాగంగా అలిపిరి నడక మార్గంలో ఆధునిక సౌకర్యాలతో ఏర్పాటు చేసిన ప్రాథమిక చికిత్స కేంద్రం భక్తులకు చాలా సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పారు. ఈ మార్గం ద్వారా ప్రతిరోజు ఇరవై వేల నుండి ముప్పై వేల మంది భక్తులు నడుచుకుంటూ వస్తారని తెలిపారు. వారి సౌకర్యార్థం ఏదైనా ఆరోగ్య సమస్యలు తలెత్తితే ఈ కేంద్రంలో వైద్య సహాయం పొందవచ్చని అన్నారు. ముఖ్యంగా దిగువ ఘాట్ రోడ్డులో ఆనుకుని ఈ ప్రాథమిక చికిత్స కేంద్రం అందుబాటులో ఉండడంతో వాహనదారులు కూడా సులభంగా వైద్య సేవలు పొందవచ్చని చెప్పారు. భక్తులు ఈ కేంద్రం వద్ద వైద్య సేవలను వినియోగించుకొని సౌకర్యాలపై సలహాలు, సూచనలు అందించవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ, డాక్టర్లు కుసుమకుమారి, రామ్ కుమార్, వెంకట సుబ్బారెడ్డి, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవణతే దేవీ సంరక్షాల్య కేశవాయ స్వాహ. నీళ్ళు తాగండి సార్. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. హస్తం రక్షాః. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం హస్తం రక్షాల్య నారాయణ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. హస్తం రక్షాల్య కేశవాయ స్వాహ. వాసుదేవ నమః, ప్రద్యుమ్న నమః, అనుద్ధ నమః, పురుషోత్తమ నమః, అధోక్షయ నమః, నారదమ్మ నమః, అచ్యుత నమః, జనార్దన నమః, ఉపేంద్ర నమః, హరే నమః, శ్రీకృష్ణ నమః, శ్రీకృష్ణ బ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భువః బ్రహ్మకర్మార్భే. ఓం భూః ఓం భువః యోగం శవః ఓం మహ. అనుకోండి. శ్రీ పరమదృశ్య తిరుమల వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్ర నిశాస్మిన్ వర్తమాన వ్యావహారిక శాంతమాన ప్రభామే వర్ణాం హృదయం సమృద్రాం చంద్రాం ధర్మంగామష్టమృషాణం అశ్వపూర్వధమ్యహం అభూతవశబుద్ధిం చ సర్వాన్నర్నద మే గృహాద్. ఓం యా ఫలినాభావస్పాశాస్పనేః ప్రభూతాత్తాన ముంచంతు భగం అమృతమస్తు అమృతమస్తమసు. ఓం వేదాః వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం సమస్తపారే సర్వాణి రూపాణి సప్తధరః నాస్తే నర్జ ప్రజామే గోపాయ అమృతత్వాయ ఆయుషే అదబ్ధాయోషి తదాం అవిషన్నః పితుంగుణం యజ్ఞస్య పశుకపాదుకాः సప్రదభాం మే గోపాయ. భ్యో నమః. రాజాదిరాజాయ ప్రశ్నే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామయామి.
ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మనఃపూర్వక ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకుని
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ అలిపిరి నుంచి తిరుమలకు వెళ్లే దారిలో ఏడవ మైలు రాయల దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ఏదైతే ఉందో అక్కడ ఈరోజు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ని ఓపెన్ చేయటం జరిగింది. ఇది భక్తులకి సౌకర్యం కోసం, ఏదైనా ఎమర్జెన్సీ కేసెస్ వస్తే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసి ఇక్కడ నుంచి హాస్పిటల్కి తీసుకునే విధంగా అంబులెన్స్ కూడా రెడీ చేసి ఇక్కడ ఉంచడానికి కోసం ఈరోజు ఈ సెంటర్ను ఓపెన్ చేసాం. అదేవిధంగా శ్రీవారి మెట్టు నుంచి తిరుమలకి వెళ్ళే దారిలో కూడా మనం అక్కడ కూడా ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా స్ట్రక్చర్ పెట్టి నలుగురు అటెండర్లను పెట్టి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళని పైకో కిందికో తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరికీ కూడా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినట్లయితే ఈ యొక్క సేవల్ని ఉపయోగించుకోవటానికి వీలుగా ఇది ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఓం నమో వెంకటేశ్.
చైర్మన్ గారు చెప్పినట్టు మనకి అలిపిరి నుంచి వచ్చే నడకదారిని వచ్చే భక్తులకి ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మనకి ఒక్కొక్క రోజు వీకెండ్స్లో ముప్పై వేల మంది దాకా కూడా ఈ నడకదారిని వస్తుంటారు. ఒక్కొక్క రోజు వీక్ డేస్లో కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ థౌజండ్ దాకా వస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చేసరికి అంటే దాదాపు మిడిల్ అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ మోకాలు మెట్టు ఆ పైన ఉంటుంది. ఈ మధ్యలో ఉండే దాని దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి ఏమన్నా హెల్త్ రిలేటెడ్ సిమ్టమ్స్ ఉన్నా, అలసిపోయినా కానీ, మిగతా ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇది మంచి డిస్పెన్సరీ. సో దీంట్లో కొంచెం ఆధునికమైన సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు రెస్ట్ తీసుకోవచ్చు. ఏమన్నా హెల్త్ రిలేటెడ్ ఎయిల్మెంట్స్ ఉన్నా కానీ ఇక్కడ ఫర్దర్గా వాళ్ళు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు నడక ఫర్దర్గా నడవాల్సి వచ్చిన వస్తుందా, లేకపోతే కిందకి వెళ్తే బెటరా, లేకపోతే హాస్పిటల్లో ఫర్దర్ కన్సల్టెన్సీ చేస్తే బాగుంటుందని ఇక్కడ సలహా ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే లొకేషన్ వైజ్ మనకి రోడ్డుకి ఇప్పుడు డౌన్ ఘాట్ రోడ్డు ఎగ్జాక్ట్గా ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే ఉంటుంది కాబట్టి అటు రోడ్డు ద్వారా వచ్చే వాళ్ళకి కూడా బాగుంటుంది, నడకదారి ద్వారా వచ్చే వాళ్ళకి కూడా బాగుంటుంది. సో ఇది అన్ని రకాలకు కూడా మంచి సెంటర్ అని చెప్పొచ్చు. దీన్ని భక్తులు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. ఇది ఓవరాల్గా టీటీడీలో హెల్త్ ఫెసిలిటీ బాగా పెంచాలి, అందరికి కూడా హెల్త్ ఫెసిలిటీ ఆ భక్తులకు అందుబాటులో ఉండాలి అనే ఒక బృహత్తమైన కార్యక్రమంలో ఇది ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు. ఫర్దర్గా ఇంకా కూడా చాలా యాక్టివిటీస్ తీసుకురావాలి. అందులో భాగంగా ఇది అనేది మరింత ఉత్సాహంగా ఉత్తేజాన్ని కూడా ఇస్తుంది అంత అడ్మినిస్ట్రేషన్ కూడా. దీన్ని భక్తులు సంచి ఉపయోగించుకొని దీన్ని దీని మీద ఫర్దర్గా ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ కావాలి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.